చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో అభ్యర్థులను ఎంపిక చేసేటప్పుడు, నామినేషన్లు ఇచ్చేటప్పుడు, అభ్యర్థులను ఎంపిక చేసి నామినేషన్లు ఇచ్చే చివరి గంట వరకు కూడా ఏ విధంగా వాళ్ళకు షాకులు ఇవ్వాలో, ఏ విధంగా తన స్టైల్లో వాళ్ళను పక్కన పెట్టాలో చంద్రబాబు గారికి బాగా తెలుసు అని చెప్పి టీడీపీ నాయకులు చెబుతూ ఉంటారు. తాజాగా ఈరోజు ప్రకటించిన అభ్యర్థుల లిస్టు అండ్ అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వాళ్ళ అభ్యర్థికి ఓటు వేయకుండా తెలుగుదేశానికి ఓటేసి వైసీపీ నుంచి బహిష్కరణకు గురైనటువంటి నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చంద్రబాబు నాయుడు గారు తన మార్క్ స్టైల్లో షాక్ ఇచ్చినట్లు. ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మాత్రం టికెట్ కన్ఫర్మ్ చేశారు. ఏరి అదే జిల్లాలో ఉన్న మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిని అయితే ఇంకా అంతే, అసలు ఆయన దేకను కూడా దేకలేదు ఆయనను. ఇంక వీళ్ళిద్దరిని మించి అత్యంత సీనియర్ నాయకులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆయన కూడా మొదటి విడతలో సీట్ లేదు. సీట్ లేకపోగా ఒక విధంగా చెప్పాలి అంటే నెక్స్ట్ ఎన్నికల్లో ఎక్కడ నుంచి ఆనం రామనారాయణ రెడ్డి గారు పోటీ చేయాలనే అంశంలో చంద్రబాబు గారు ఫుట్బాల్ ఆడుతున్నారు. ఎక్కడికి పోయి ఆగుతుంది అది, ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ అని. ఆయనేమో మళ్ళీ వెంకటగిరి నుంచే పోటీ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. చంద్రబాబు ఏమో కుదరదు ఆత్మకూరుకు వెళ్ళాలి అంటున్నారు. ఆ రెండింటి మధ్య పంచాయతీ ఉందంటే ఈసారి బాలు ఇంకో నియోజకవర్గానికి వెళ్తుంది. వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోయారు కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. సో ఆయన ఆల్మోస్ట్ టీడీపీలో చేరతారంటున్నారు కదా. చేరాలి అంటే వైసీపీలో ఒక రెండు మూడు సీట్లు ఆయన చెప్పిన వాళ్ళకి ఇవ్వలేదని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఇప్పుడు టీడీపీలో కూడా కొన్ని సీట్లు ఆయన చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి. ఈ క్రమంలో ఆత్మకూరు వెంకటగిరి కాకుండా ఆనం రామనారాయణ రెడ్డి గారిని సర్వేపల్లి పంపించాలి అని చెబుతున్నాడట వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆనం రామనారాయణ రెడ్డిని సర్వేపల్లి పంపించాలి అని. సో ఇప్పుడు వేమిరెడ్డి టీడీపీలోకి రావాలి అంటే ఆయన ప్రతిపాదనకు ఓకే చెప్పాలి. అంటే ఆనం రామనారాయణ రెడ్డి కావాలనుకున్న వెంకటగిరి లేదు, చంద్రబాబు చెబుతున్న ఆత్మకూరు లేదు, ఇప్పుడు కొత్తగా వేమిరెడ్డి చెప్పి సర్వేపల్లికి వెళ్ళాలి అని. అంటే ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి వెంకటగిరిలో పోటీ చేయాలంటే మళ్ళీ వేమిరెడ్డి దగ్గరికి వెళ్ళి కన్వీన్ చేయించుకోవాలి. లేదా ఆనం రామనారాయణ రెడ్డిని ఆత్మకూరులో పోటీ చేయించాలంటే చంద్రబాబు వేమిరెడ్డికి కన్వీన్ చేయాలి. ఎక్కడ చూడండి వెంకటగిరి, ఆత్మకూరు, సర్వేపల్లి రకరకాలుగా ఆయన ఆ పరిస్థితి అట్లుందా? ఇంక ఇక్కడ ఉండవల్లి శ్రీదేవి మేడంకు తిరువూరు ఇస్తామండ్రి, ఇంకా ఇక్కడే మళ్ళీ ఆమె ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గమే అంటే ఏది కాదు, పక్కకి వెళ్ళిపోయారు. ఏంటి ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంటి? పొలిటికల్గా ఆమె పరిస్థితి ఏంటి? మరి దేనికోసం పోయారు? కనీసం ఉన్న పార్టీలన్నా ఉండి మరకలన్నా లేకుండా పోయేటివి కదా. అంటే ఈ విధంగా పార్టీకి వెనుపోటు పొడిచిపోయారు అని అంటే ఈ టైంలో పార్టీలు మారితే ఓకే, కానీ వాళ్ళ పార్టీ తరపున నిలబెట్టిన అభ్యర్థికి ఓటేస్తామని చెప్పి వేరే పార్టీకి అమ్ముడు పోయి జీవితాంతం మరకలు వెంటాడు. వీళ్ళ తదుపరి నెక్స్ట్ ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చినా వాళ్ళను కూడా ఆ మరకలు వెంటాడతాయి. అదిగో ఆ రోజు వైసీపీ అభ్యర్థి నిల నిలబెట్టిన అభ్యర్థికి కాకుండా డబ్బు కమ్ముడు పోయి వేరే పార్టీకి ఓటేశారు చూడండి, ఇదో వీళ్ళు వాళ్ళు వాళ్ళే అంటారు, అదో వీళ్ళ వాళ్ళే అంటారు, అదిగో వీళ్ళ బంధువే అంటారు అంటారు కదా. అలా అనుకుని ఎందుకుంటారు? పోనీ ఇప్పుడు అది ఇప్పుడు సాధించిండేది ఏముంది? ఇప్పుడు సాధించిండేది ఏముంది? సీట్లు కూడా లేవు. ఒకవేళ అధికారంలోకి ఆ కూటమి వస్తే ఏమైనా నామినేటెడ్ అని అదని ఇదని ఏమన్నా వీళ్ళని ఏమైనా అకామిడేట్ చేస్తారు ఏమో అవకాశం ఉంటే. అధికారంలోకి రాకపోతే వీళ్ళ పొలిటికల్ కెరీర్ మీద ఇంటూ మార్కే ఇంటూ మార్కే. అండ్ చంద్రబాబు మామూలు టీడీపీలో ఉన్న వాళ్ళకే తన స్టైల్లో షాకులు ఇచ్చారు. ప్రధానంగా ఆర్థికంగా బలవంతులను కనుక చూసుకుంటూ వచ్చారు. కొన్ని ఎస్సీ రిజర్వ్డ్ అంటారా, ఇంకా అక్కడ ఎవరైనా పోటీ చేయించాలి కాబట్టి అక్కడ పోటీ చేసే వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ ఆశించలేరు కాబట్టి అక్కడ కొంత సామాన్యులుగా అనిపించిన వాళ్ళకి ఇచ్చినా ఇంకా అక్కడ వేరే ఆప్షన్ ఉండదు. కానీ జనరల్ నియోజకవర్గాల్లో మాత్రం అంత ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్న వాళ్ళనే నిలబెట్టారు మొత్తానికి.